పవిత్ర జయరాం చనిపోవడంతో తన రెండవ భర్త చంద్రకాంత్కు ఘోరమైన ఎదురుదెబ్బ తగిలింది. అసలు తట్టుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. తను లేని జీవితం నాకు వద్దు అని చెప్పేసి ఇంత పెద్ద దారుణానికి ఒడిగట్టాడు. అయితే ఇక చంద్రకాంత్ గురించి మనం తెలుసుకోవాలి అంటే సీరియల్స్లో నటిస్తాడు, చాలా మంచి వ్యక్తి, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు. ఇక పవిత్ర జయరాం గురించి చెప్పాలి అంటే ఆమె తన మొదటి భర్త విషయంలో ఎదురు దెబ్బలు తగిలింది. ఇద్దరు పిల్లల్ని తన ఒంటరిగా పెంచుకుంది. అంతా బాగానే ఉంది, ముందుకు నడుస్తుంది. కానీ ఇక్కడ చంద్రకాంత్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది. శిల్ప అనే అమ్మాయితో 2015లోనే పెళ్ళైంది. అంతకు మునుపు వాళ్ళు 11 ఏళ్ల పాటు ప్రేమలో ఉన్నారు. అయితే పెద్దలు నిదిలించి 2015లో పెళ్లి చేసుకోవడం జరిగింది. నిన్న చంద్రకాంత్ హఠాన్ మరణం చెందడంతో ఇక తన భార్య శిల్ప మొత్తం నిజాలన్నింటినీ కూడా బయటపెట్టింది. నన్ను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్త చంద్రకాంత్ లాక్డౌన్ తర్వాత నుంచి పూర్తిగా పవిత్ర వశమైపోయాడు. కనీసం నేను ఎలా ఉన్నాను, పిల్లలు ఎలా ఉన్నారు అనే విషయాన్ని కూడా పట్టించుకోవడం మానేశాడు. నా దగ్గరికి వచ్చి నా ఇద్దరు పిల్లలతో పవిత్ర అంటే బాగా చూసుకుంటారు అంటూ నా పిల్లలకి నన్నే విరోధం చేశాడు. అయితే అంతకు మునుపు ఎంతో ప్రేమగా చూసుకునే నా భర్త ఇక రాత్రి 12:30 నుంచి తెల్లవారుజామున 5:30 వరకు నన్ను కొడుతూనే ఉన్నాడు. అయితే ఈ విషయాలన్నీ కూడా నేను భరించలేకపోయాను. నేను ఎన్నో సందర్భాలలో పవిత్ర గారికి ఫోన్ చేసి నా భర్త విషయంలో మీరు తప్పు చేస్తున్నారని చెప్పేదాన్ని. కానీ ఆవిడ ఒకటే మాట అంది, చంద్రకాంత్ నీ భర్త కాదు నా భర్త, ఇక నువ్వు నీ భర్త గురించి మర్చిపో అని ఆవిడ చెప్పింది. ఇప్పుడు నా భర్త నన్ను నా ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకుని నా బాధ ఏడవాలి? ఇప్పుడు నేను ఒంటరి దాన్ని అయిపోయాను. నా పిల్లలకి ఒక బాబుకి 8 ఏళ్ళు, రెండవ బిడ్డకి 4 ఏళ్ళు, చిన్న చిన్న పిల్లలు. కనీసం చిన్న పిల్లల్ని చూసుకోవాలన్న జాలి దయ కూడా ఆయన లేకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అంటూ శిల్ప చెప్పిన షాకింగ్ విషయాలు వింటే అసలు బాబోయ్ అనిపిస్తోంది.